Hi అండి, welcome to Sree Realtors. మనం ఇప్పుడు అనకాపల్లి నుంచి యలమంచిలి వెళ్ళే హైవేలో తాళ్లపాలెం జంక్షన్ దాటిన తర్వాత నర్సింగపల్లికి ముందు గొబ్బూరు అనే విలేజ్ వస్తుందండి. ఆ విలేజ్లో ఉన్నాము. హైవేకి జస్ట్ 150 మీటర్స్ దూరంలో ఈ లేఅవుట్ అయితే డెవలప్మెంట్స్తో సేల్కి రెడీగా ఉందండి. ఇందులో మీకు కావాలంటే హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది, లేదా ఓపెన్ ప్లాట్స్ అయినా కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా 14 ఎకర్స్ అండి layout, panchayat approved. But developments అన్నీ కూడా యాజ్ పర్ ఉడా నామ్స్ ప్రకారం డెవలప్మెంట్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. మొత్తం అంతా 40 feet roads, underground drainages, plantation, park, site around compound wall, land కన్వర్షన్తో సహా మొత్తం అన్ని డెవలప్మెంట్స్ అన్నీ అయితే చేయడం జరిగింది. ఇందులో మీకు మినిమం 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి కూడా ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి సేల్కి. ఇక గజం రేటు అలాగే ఈ సైట్ యొక్క విజిట్ కొరకు 9700919855కి కాల్ చేయండి. ఊరికి దగ్గరలోనే ఉందండి, గొబ్బూరు అనే విలేజ్కి దగ్గరలో. మొత్తం 14 ఎకర్స్ లేఅవుట్. ఈ సైట్ మనకు అనకాపల్లి కాంప్లెక్స్ దగ్గర నుంచి 14 కిలోమీటర్లు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.